హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO account ఉన్న వారందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చేసింది. త్వరలోనే దీన్ని అయితే అమలు చేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పిఎఫ్ అకౌంట్ కలిగి ఉన్న కోట్లాది మంది ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అందించేందుకు కేంద్రం సిద్ధమైపోతుంది. క్లెయిమ్ ఆటో సెటిల్మెంట్ పరిమితిని పెంచాలని employees provident fund organisation EPFO నిర్ణయించినట్లు తెలుస్తోంది. అడ్వాన్స్డ్ క్లెయిమ్ ఆటో సెటిల్మెంట్ పరిమితిని ప్రస్తుతం ఉన్న 1 లక్ష నుంచి 5 లక్షల వరకు పెంచాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ మేరకు సంబంధిత వర్గాలకు కూడా తెలిపినట్లు ప్రముఖ న్యూస్ ఏజెన్సీ ANO ఓ కథనం అయితే ప్రచురించింది. పిఎఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితిని 5 లక్షలకు పెంచితే దాదాపు 7.5 కోట్ల మంది EPFO సభ్యులకు లబ్ధి చేకూరనుంది. గత వారంలో జరిగిన central board of trustees CBT executive committee 113వ సమావేశంలో ఈ మేరకు ఆటో సెటిల్మెంట్ క్లెయిమ్ పరిమితిని పెంచాలని కేంద్రం కార్మిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ సెక్రటరీ సుమితా ద్రవ ఆమోదం తెలిపినట్లు న్యూస్ ఏజెన్సీ పేర్కొంది. మార్చి 28వ తేదీన శ్రీనగర్లో జరిగిన ఈ సమావేశానికి EPFO central provident fund commissioner Ramesh Krishnamurthy సైతం హాజరయ్యారు. అయితే క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితిని 5 లక్షల పెంపునకు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఆమోదం తెలపాల్సి అయితే ఉంటుంది. ఆమోదం కనుక లభించినట్లయితే ప్రావిడెంట్ ఫండ్ సభ్యులు ఇక ఆటో సెటిల్మెంట్ ద్వారా 5 లక్షల వరకు కూడా విత్డ్రా చేసుకునేందుకు అవకాశం లభిస్తుంది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO auto claim settlement ప్రక్రియను ఏప్రిల్ 2020లో అందుబాటులోకి తీసుకొచ్చింది. అనారోగ్యానికి గురైన సమయంలో అడ్వాన్స్గా నగదు తీసుకునేందుకు క్లెయిమ్ పరిమితిని 50,000గా నిర్ణయించింది. ఆ తర్వాత మే 2024లో ఆటో సెటిల్మెంట్ అడ్వాన్స్డ్ క్లెయిమ్ పరిమితిని 1 లక్ష రూపాయలకైతే పెంచారు. ఇప్పుడు ఇక EPFO సభ్యులు అనారోగ్యం లేదా హాస్పిటల్ అవసరాల కోసం క్లెయిమ్ చేసుకోవచ్చు. ముందుగా ఆసుపత్రి ఖర్చులకు మాత్రమే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఎడ్యుకేషన్ నిమిత్తం అంటే పై చదువుల కోసం పిల్లలు ఎవరైనా పై చదువులు చదువుకోవాలన్నా లేదా ఇల్లు కట్టుకోవాలన్నా లేదా వివాహ అవసరాలకు సైతం తీసుకునేందుకు అవకాశం కల్పించారు. సో ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాగా క్లెయిమ్ చేసుకోవడానికి 5 లక్షలకి 1,00,000 రూపాయలు ఉండేదాన్ని 5 లక్షలకైతే పెంచడం జరిగింది. త్వరలోనే దీనికైతే ఆమోదం అయితే లభించనుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.